నెల్లూరు నగరం జేమ్స్ గార్డెన్లోని డిప్యూటీ మేయర్ కార్యాలయంలో deputy mayor Roop Kumar Yadav media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై ఘాటైన విమర్శలు చేశారు. నారాయణ చేసిన అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత చంద్రశేఖర్ రెడ్డికి లేదని, ఏవైనా విమర్శలు చేస్తే హుందాగా చేయాలని, వాటిని స్వీకరిస్తామని డిప్యూటీ మేయర్ టీడీపీ నాయకులు రూప్ కుమార్ యాదవ్ తెలిపారు. నిన్నగాక మొన్న రాజకీయాల్లోకి వచ్చి ఎగిరెగిరి పడడం సరికాదన్నారు. రాజకీయాల్లో నేను కార్పొరేటర్ అయ్యేనాటికి నీకు రాజకీయాల్లో ఓనమాలు కూడా తెలియదని సెటైర్లు వేశారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకుల ఇళ్ల గేటు దగ్గర తిరిగిన విషయం మర్చిపోకని గుర్తు చేశారు.
ఒకవేళ చదువులో నువ్వు ఎక్కువ చదువు చదువుకో ఉండొచ్చేమో కానీ రాజకీయాల్లో నేను కార్పొరేట్ అయ్యేటప్పటికి నీ కనీసం ఓనమాలు కూడా తెలియదు రాజకీయాల్లో. సార్, పెద్దవాడివి, ఒక వ్యక్తి మీద మనం విమర్శ చేసేటప్పుడు ఇదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నువ్వు నారాయణ సార్ చుట్టూ ఎన్నిసార్లు తిరిగావో, నారాయణ సార్ క్యాంప్ ఆఫీస్ బయట మొత్తలుగాడ ఎట్ట నిలబడుకో ఉండేవో ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి అడుగుతా ఉన్నా. నారాయణ సార్ క్యాంప్ ఆఫీస్ మొత్తలుగాడ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆనవాళ్ళు మొత్తలుగాడ నిలబడుకో ఉండేవు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే నారాయణ సార్ మొత్తలుగాడ నిలబడుకో ఉండేవు. అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా ఉన్నప్పుడు అనిల్ కుమార్ యాదవ్ మొత్తలుగాడ నిలబడుకో ఉండేవు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేట పొంగాలనే ఇప్పటికీ శాసనసభ్యుడిగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ గురించి ఒక్క మాట నీ నోట్లోంచి రాలేదే, అది నీ సంస్కారం, అది నీ సంస్కారం. గుర్తుపెట్టుకో. నెల్లూరు నగరం గురించి కానీ నగర అభివృద్ధి గురించి కానీ నువ్వు ఎప్పుడు ఎక్కడ చెప్పినా నీతో నీతో పదవిలో బహుశా పెద్ద స్థాయిలో ఉన్నావు, నువ్వు శాసన మండలి సభ్యుడివి. నువ్వు శాసన మండలి సభ్యుడిగా ఎలా అయ్యావో, దాంట్లో ఎవరెవరు సహకారం ఎంతుందో నాతో పాటు నీకు తెలుసు, నగరంలో చాలామంది ప్రముఖులకి ప్రజలకు తెలుసు. నువ్వు శాసన మండలి సభ్యుడిగా ఏ రోజు జెండా మోయిన నిన్ను ఏ రోజు పార్టీ ఆవిర్భావం తర్వాత ఈ పదమూడు పద్నాలుగు ఏళ్లలో ఏ రోజు జెండా మోయిన నిన్ను ఆ రోజున పరిస్థితుల దృష్ట్యా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నీకు టికెట్ ఇస్తే ఏ విధంగా నువ్వు శాసన మండలి సభ్యుడయ్యావో టీచర్స్ ఎమ్మెల్సీగా అందరికీ తెలుసు. ఏదోలే మాట్లాడేశాం, ఈరోజు మాట్లాడితే రేపు మర్చిపోతారు జనాలు, నువ్వు అనుకుంటున్నావేమో. కానీ గుర్తుపెట్టుకో, ఒక్కసారి ఒక మాట్లాడే ముందు నారాయణ సార్ దగ్గర నువ్వు ఎట్టుండేవు, ఏ విధంగా ఉండేవు, ఈరోజు నువ్వు ఆయన కాడే ఆయన గురించి విమర్శలు చేస్తున్నావు. పోనీ విమర్శ ఏమన్నా నిజమైన విమర్శ చేయి, రాజకీయాల్లో హుందాతరమైన విమర్శ చేయి, స్వీకరిస్తారు, అందరం స్వీకరిస్తాం, అంతే తప్ప మీరు అనొచ్చు నిన్నటిదాకా నారాయణ సారు తెలుగుదేశం గురించి మాట్లాడిన రూప్ కుమారు ఈరోజు వచ్చి మాట్లాడుతున్నాడని కూడా కొంతమంది అడగొచ్చు. నేను చెప్తున్నా గర్వంగా, నిన్నటిదాకా అదే పార్టీలో ఉన్నా నేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
ఏ పార్టీ పక్షానున్నా ఈ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలాగా కష్టపడిన వాళ్ళు అతి కొద్ది మందే ఉంటారు, నాకు తెలుసు అది. నాకు ఒకరు సర్టిఫికేట్ పడలే, ఒకరు ఇది పడలే. ఏ ఏ కారణం చేతైనా నేను ఈరోజు చెప్తా ఉన్నా, కొత్తగా అధ్యక్షుడైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇంకొకసారి నగరం గురించో, నగర అభివృద్ధి గురించో, పోనీ కార్పొరేషన్ గురించో, నారాయణ సార్ గురించో మాట్లాడే ముందు అన్నీ తెలుసుకొని మాట్లాడమని అడుగుతున్నా. అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి రాజకీయాల్లో ఆయనకంటే సీనియర్గా, వయసులో ఆయనకంటే చిన్నవాడిగా సలహా అనుకోవచ్చు, సూచన అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఈ సందర్భంగా మా చంద్రశేఖర్ రెడ్డి సార్కి మా చంద్రశేఖర్ రెడ్డి సార్కి నేను చెప్తా ఉన్నా, ఆయన ఎమ్మెల్సీ అయ్యేదానికి ఏమేం జరిగింది, ఏమేం చేసింది, నేను ఒక పాత్రధారుణ్ణే. ఎలా అయ్యాడు అనే దాంట్లో నేను ఒక పాత్రధారుణ్ణే. ఈరోజు వచ్చి ఏదో మా సాయాన్ని వచ్చాడు, సాయాన్ని కాడ పక్కన చేరంతా అంతా నాదే అని చెప్పి ఏదో మెహర్బానీ కోసమో ఇంకో దానికోసమో ఏదోలే విమర్శ చేస్తే పోద్దనుకుంటే ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఓల్డ్ నెల్లూరు సిటీ ఏదైతే ఉందో, కపాటిపాలెం కావచ్చు, ట్రంక్ రోడ్డు కావచ్చు, పాత నెల్లూరు నగరంలో ఆనాటి ఉన్నటువంటి పాలకులు ఎంతో ముందు చూపుతో భూగర్భ డ్రైనేజ్ యొక్క ఉద్దేశం ఏమిటి, అసలు భూగర్భ డ్రైనేజ్ అనేది ఏర్పడితే ఈ దోమలు వీటన్నిటికి నివారణ, కంప్లీట్గా మన ఇళ్లలో నుంచి వచ్చే అన్ని రకాల వ్యర్థాలు అసలు బయటికే రాకుండా కంప్లీట్గా భూగర్భ డ్రైనేజ్లోంచి పోయి సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి వాటర్ ట్రీట్మెంట్ అయ్యి తిరిగి ఉపయోగించుకోవడానికి ఉపయోగిస్తారు. ఆనాటి పాలకులు ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై డెబ్బైలోనే పాత నగరంలో ఏదైతే ఉందో ఆ కొన్ని ప్రాంతాల్లో ఈయన చెప్పిన పదమూడు పద్నాలుగు డివిజన్లు లేదు, అది కూడా తెలిసినట్లే పాపం మా చంద్రశేఖర్ రెడ్డి గారికి. కపాడిపాలెం, కాపు వీధి, కొంత పాత నెల్లూరు నగరంలో మాత్రమే నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది ఉన్న మాట వాస్తవం. అవంతా కూడా అప్పటి దృష్టిలో పెట్టుకొని, అప్పుడున్నటువంటి నగరాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఏర్పరిచినటువంటి భూగర్భ డ్రైనేజ్ అది. నగరం విస్తీర్ణం పెరిగింది. ఇందాక నేను చెప్పినట్టు రాష్ట్రంలోనే నాలుగో అతిపెద్ద కార్పొరేషన్, దీన్ని దృష్టిలో పెట్టుకొని కంప్లీట్గా నెల్లూరు నగరం దోమల రహిత నగరంగా చేయాలన్న ఆలోచనతో ఆనాడు మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. ఎనభై ఐదు శాతం పూర్తయినటువంటి ప్రాజెక్ట్ని పదిహేను శాతం పూర్తి చేయలేకపోయారు. కారణాలు ఏమిటో అందరికీ తెలుసు, దాని గురించి నేను లోతుకు పోదలుచుకోవాలి. ఎందువల్ల ఈ పదిహేను శాతం పూర్తి చేయలేకపోయారు?
సార్, భూగర్భ డ్రైనేజ్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతా.